శక్తి మొదటి భాగం. చీకటి తన కాటుక కళ్లతో ఆ ప్రాంతాన్ని భయభ్రాంతం చేస్తోంది. కొన్ని మైళ్ళు విస్తరించి ఉన్న ఆ ప్రాంతం అతి పురాతనమైనది. కొన్ని శతాబ్దాలకు పూర్వం మట్టిలో కప్పబడి చరిత్ర కాలగర్భంలో నిక్షిప్తమై ఇప్పుడు తిరిగి వెలికి వచ్చింది. రాతి కట్టడాలు, పురాతన గృహాలు, మండపాలు, వీటికి దూరంగా నీళ్లు అడుగంటిన ఒక కొలను, దాన్ని ఆనుకుని ఒక సొరంగ మార్గం. ఒక మనిషి మాత్రమే వెళ్ళగలిగిన ఆ సొరంగ మార్గం వేల కోట్ల వజ్రాల నిధికి దారి తీస్తుందని తెలిసినా కూడా పురావస్తు శాఖ అటువైపుగా కన్నెత్తి చూసే సాహసం చేయడం లేదు. ఒక భయానకమైన కథ ప్రాచుర్యంలో ఉండటమే అందుకు కారణం. ఆ సొరంగ మార్గంలో ఉన్న నిధిని ఎవరు తాకినా సరే ప్రాణాలతో వెనక్కి రారని కథలు కథలుగా చెప్పుకుంటారు. అందుకు ఆనవాలు ఆ పరిసర ప్రాంతాల్లో నిధిని సొంతం చేసుకోవాలని ప్రయత్నించి అస్థిపంజరాలుగా మారిన వాళ్లే. అక్కడ వాళ్ళ ప్రేతాత్మలు తిరుగుతాయని, తమకు దక్కని నిధి మరొకరికి దక్కకుండా చేస్తాయని ప్రచారంలో ఉంది. వజ్రాల నిధి ప్రాంతానికి ముఖద్వారంలో శక్తి తల్లి గుడి ఉంది. ఆ వజ్రాల నిధికి ఆ శక్తి తల్లి కాపలాగా ఉంటుందని ఒక కథ ప్రచారంలో ఉంది. ఎవరో ఒక మహారాజు నిర్మించిన ఆ గుడి ఆ నిధికి కాపలాని ప్రతీతి. అక్కడికి ప్రవేశించాలంటే ఒక అద్భుత సౌందర్యరాశిని బలివ్వాలని, అప్పుడే ప్రేతాత్మలు సంతోషించి ఆ నిధికి చేరుకునేలా మార్గం సుగమం చేస్తాయని ఒక మూఢనమ్మకం. మూఢనమ్మకాలకు నిధిపై వ్యామోహానికి మధ్య ఉన్న కొందరి స్వార్థం వల్ల అక్కడ ఒక మహాప్రలయం జరగబోతోంది. మరోపక్క వజ్రాల కోసం కోయగూడెంలో కోయ ప్రజలు వెతుకుతూ ఉంటారు. వారికి వాటి విలువ ఎంతో తెలియదు. వజ్రాల వ్యాపారులు కోయజనం అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని చిల్లర నోట్లు కట్టలుగా చూపిస్తారు. లక్షలు విలువ చేసే వజ్రాలను వందల్లో లేదా వేలల్లో ఖరీదుగా కట్టేస్తారంతే. వజ్రాల వేట అమాయకపు కోయ ప్రజలది, ఆట వ్యాపారులది. కానీ అప్పుడే అసలైన వేట మొదలైంది. వజ్రాల నిధికి 700 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక హార్బర్. ఆ హార్బర్లో ఆ నలుగురు దుష్ట చతుష్టయంలా సమావేశమయ్యారు. పీటర్ హవాలా వ్యాపారం, ఖురేషి మాఫియా డాన్, బెనర్జీ చిటికెలో పోలీసుల కళ్ళు కప్పి పారిపోవడంలో సిద్ధహస్తుడు. మరో వ్యక్తి దక్షిణాఫ్రికాకు చెందిన నిక్సన్.
మ్యూజియంలో ఉన్న పురాతన విగ్రహాలను, వస్తువులను దొంగిలించి వాటిని అమ్మి సొమ్ము చేసుకుంటాడు. నిధుల వేటలో ప్రపంచమంతా తిరుగుతాడు. ఇప్పుడు ఇండియాలో ఉన్న వజ్రాల నిధి మీద అతని కన్ను పడింది. ఇండియా పోలీస్ దెబ్బకు విదేశాల్లో తలదాచుకుంటున్న ఖురేషిని ఇండియాకు పిలిపించాడు. అవసరమైతే రక్తపాతమైన సృష్టించి నిధి సొంతం చేసుకోవాలనుకున్నాడు. అందుకే ఖురేషి సాయం తీసుకున్నాడు. వజ్రాల నిధిని తరలించడానికి పీటర్ బెనర్జీల సాయం తీసుకున్నాడు. వందల సంఖ్యలో ప్రైవేటు మాఫియా సైన్యం దిగింది అక్కడికి. వారందరూ వజ్రాల నిధి ఉన్న ప్రాంతానికి బయలుదేరారు. నిక్సన్కు క్షుద్రశక్తుల మీద నమ్మకం ఎక్కువ. వూడు లాంటి విద్యలను నేర్చుకున్నాడు. నిధుల దగ్గర కాపలాగా శక్తులు ఉంటాయని అతడికి నమ్మకం, భయం. పురాతన గ్రంథాలు తిరగేసిన నిక్సన్ ఒక విషయాన్ని బలంగా నమ్మాడు. నిధి సొంతం చేసుకోవాలంటే దుష్ట ప్రేతాత్మలకు ఒక అద్భుత సౌందర్యరాశిని బలిస్తే ఆ ప్రేతాత్మలు నిధికి దారి చూపుతాయని. వజ్రాల నిధికి కాపలాగా శక్తి తల్లి ఉందని తెలుసుకొని ఆ శక్తి తల్లిని ఎదుర్కోవాలంటే ప్రేతాత్మల కోసం బలి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. బలికి రంగం సిద్ధం చేశాడు. వజ్రాల వేట కోసం వచ్చే కోయ అమ్మాయిలను ఏమార్చి వజ్రాల నిధి ఉన్న ప్రాంతానికి తీసుకురావడానికి స్కెచ్ వేశాడు. ఒక బ్రోకర్ ద్వారా వివరాలు సేకరించాడు. శక్తి అనే కోయ యువతికి వజ్రాల నిధి మీద ఉన్న ఆసక్తి గమనించారు వాళ్ళు. ట్రాప్ చేశాడు. వాళ్ళ ట్రాప్లో పడింది శక్తి. కానీ ఎవరు ఎవరి ట్రాప్లో పడ్డారన్నది కాలమే చెప్తుంది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కు చెందిన సక్సేనా, హోంమంత్రి ఇంకా సిబిఐ చీఫ్ అక్కడ సమావేశమయ్యారు. What to do అన్న ప్రశ్నకు సమాధానమే ఆ సమావేశం. అంతర్జాతీయ నేరస్తుడు నిక్సన్ను, మాఫియా డాన్ ఖురేషిని, అతని చెంచాలను పట్టుకోవడానికి ఇదే మంచి అవకాశం. అంతకన్నా మన దేశ సంపద వజ్రాల నిధిని కాపాడుకోవాలి. పోలీస్ ఫోర్స్తో మనం దాడి చేస్తే మీడియాలో రచ్చ అవుతుంది. ఇప్పటివరకు నిధి విషయం కొందరికీ తెలుసు, ఇప్పుడు అందరికీ తెలుస్తుంది. దాంతో అంతర్జాతీయ నేరస్తులు నిధి కోసం ఇండియా రావడం మొదలవుతుంది.
ఒక కోహినూర్ వజ్రాన్ని మన దేశానికి రప్పించడానికి ఎన్నో పాట్లు పడ్డాం. అలాంటిది వేల కోట్ల నిధి నిక్షేపాలు. అందుకే ఈ దారుణాన్ని ఆపాలంటే ఈ పనిని వన్ మ్యాన్ ఆర్మీలా చేయగల ఒక వ్యక్తి కావాలి. సాహసం, మేధస్సు, శక్తి ఉన్న ఒక శక్తి స్వరూపిణి కావాలి, హోంమంత్రి చెప్పాడు. సిబిఐ చీఫ్ నవ్వాడు. మీ మనసులో మాట నాకు అర్థమైంది. మా డిపార్ట్మెంట్లో చాకులాంటి ఒక అమ్మాయి ఉంది. పిడిబాకుల శత్రువుల గుండెల్లో దిగబడిపోతుంది. శక్తి, యుక్తి, సాహసం సొంతం. వృత్తి నిర్వహణలో తనకు దయాదాక్షిణ్యాలనేవి ఉండవు. వన్స్ మొదలు పెడితే మిషన్ పూర్తయ్యే వరకు no sentiments, no emotions, that is Shakti చెప్పాడు. ఆట మొదలైంది. వేటకు సమయం ఆసన్నమైంది. శక్తి మైండ్ గేమ్ మొదలుపెట్టింది. తన డిపార్ట్మెంట్ వాడిని బ్రోకర్గా మార్చింది. శక్తి ట్రాప్లో పడింది నిక్సన్ అండ్ కో. కోయపిల్లగా వెళ్ళింది. బలికి సిద్ధమన్నట్టుగా నటించింది. యజ్ఞం మొదలైంది. శక్తి యజ్ఞం శత్రు సంహారానికి శ్రీకారం చుట్టింది. తర్వాత ఏం జరిగింది? వజ్రాల నిధి వేటలో ఎవరు ఏమయ్యారు? వింటూనే ఉండండి.